అందరికీ నమస్కారం. వంశీ గారి మా పసలపూడి కథల్లో నుంచి రామభద్రం చాలా మంచోడు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ప్రకాశ్రావు గారి పెద్దమ్మాయి శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో ఉంటుంది. ఆమెకి ఒకే కూతురు, పేరు సత్యవేణి. మొన్నే నాలుగో ఏడెళ్ళి ఐదొచ్చింది. సత్యవేణికి తెలుగు రావడం లేదని ఇక్కడికి తీసుకొచ్చి రామచంద్రాపురం కాన్వెంట్లో చేర్చారు. అయితే ఆ పిల్ల నెలకి ఇరవై రోజుల పాటు కాన్వెంట్కి వెళ్లకుండా నాగాలు పెడుతుంది. ఆ రోజు పొద్దుట కూడా తీసుకెళ్లడానికి రిక్షా వచ్చి అరగంటైనా పిల్ల తయారవడం లేదు. ఎన్నో విధాలుగా బతిమాలుతుంది కన్నాజీరావు గారి భార్య. ఆమె మాట విననని ఆ పసిది మొరాయించి మూల కూర్చుంటుంది తప్ప లేవడమే లేదు. అప్పుడే రామభద్రం సువేగా బండాగిందండోయ్. స్టాండేసి లోపలికొచ్చిన రామభద్రం విషయం తెలుసుకొని సత్యవేణి దగ్గరకొచ్చి, బల్లోకొద్దు గిల్లోకొద్దు, నీకేం కావాలో అన్నీ కొనిపెడతాను, నాతో పాటు రాంపురం వస్తావా? నా మోటార్ సైకిల్ ముందు కూర్చోపెట్టుకెళ్తాను, నాతో పాటు రాంపురం వస్తావా అని అనగానే సరే అంది ఆ పిల్ల. తనతో పాటు అలా తీసుకెళ్తుంటే ఐస్ క్రీం కావాలంది సత్యవేణి. వెంటనే నేషనల్ ఐస్ పార్లర్కి తీసుకెళ్ళి, భూషణం గారు మంచి ఐస్ క్రీం ఇవ్వండి మా పాపకి అని ఐస్ క్రీం కొనిపెట్టాడు. ఆ తర్వాత పులిబొమ్మ కావాలంది. రామభద్రం ఏమన్నా ఆగాడా? చౌదరి ఎంపోరియంలోకి తీసుకెళ్ళి పులిబొమ్మతో పాటు మేకబొమ్మ, కుక్క కూడా కొనిపెట్టేశాడు. అలా ఆ పసిపిల్ల ఏవడిగితే అది కొనిపెట్టి, మరి కొనిపెట్టి నీ తాత మాట వింటావా అని అడిగాడు. ఆ వింటాను అని సంతోషంగా అంది ఆ పిల్ల. ఒట్టే మరి అని అనగానే, ఒట్టు నిజంగా వింటాను అంది ఆ పిల్ల. జాయిగా అలాగ మీ కాన్వెంట్ దాకా వెళ్ళొద్దామా? అమ్మో, అరుణ మిస్ కుడుతుంది. ఆ అట్టాగా, మా పాపని కొట్టడానికి నువ్వెవరని నేను అడుగుతాను గందా మీ మిస్సుని అని తీసుకెళ్ళాడు. కాన్వెంట్లో ఆ పసిపిల్లలతో కలిసిపోయి ఆడుతున్న రామభద్రం కేసి విస్తుపోయి చూస్తున్న టీచర్లు అసలు ఇతని వయసేంటి, ఆ పిల్లల వయసేంటి అని అనుకున్నారు. అలా ఆ రోజు కాన్వెంట్కెళ్ళిన ప్రకాశరావు గారి మనవరాలు సత్యవేణి ఇక ఏ రోజు మానకుండా వెళ్తానే ఉంది. అప్పుడప్పుడు ఆ పిల్లకి బంతులు బొమ్మలు కొని పట్టుకెళ్తానే ఉన్నాడు రామభద్రం.
లాకుల దగ్గరున్న చింత చెట్ల కింద పెద్ద పెద్ద సిమెంటు తూములు గజీ బిజిగా పడున్నాయి. తక్కినోళ్లతో పాటు దాని మీద కూర్చున్న కర్రూరి సుబ్బులు, బ్రాకెట్ ఆదిరెడ్డి గారి సత్యానందం, నాగేంద్ర ప్రసాదు ఎల్లిన మనిషి ఇంకా రాలేదేంటా అని చూస్తున్నారు. కాసేపటికి చంటిబాబుతో పాటొచ్చిన రామభద్రం, ఏంటి అర్జెంటుగా రమ్మని కబురెట్టారంట అని అన్నాడు. రేపు కాకినాడ కల్పన థియేటర్లో మన ఎన్టీఓడి కొత్త బొమ్మ కోడలు దిద్దిన కాపురం రిలీజు. తెల్లవారుజామునే క్యూలోకి వెళ్ళిపోయి కౌంటర్ తీసేసిన వెంటనే మొదటి టికెట్ మనమే లాక్కోవాలా. కుర్రోళ్ళవంతా కలిసి తలో పది వేసుకొని బయలుదేరుతున్నాం. నువ్వు కూడా వస్తానంటే చెప్పు అన్నాడు బ్రాకెట్ ఆదిరెడ్డి గారి సత్యానందం. చెప్పడం ఏంటహే, వెంటనే లాగించేద్దాం. ఏది ముందు సిగరెట్ ఇలా పడేయండి అంటూ ఆ కుర్రకారు మధ్యలో చతికిల పడిపోయాడు రామభద్రం. రాత్రికి రాత్రే కాకినాడ వెళ్ళాక కల్పనా థియేటర్కెళ్ళి కుర్రోళ్ళందరికంటే ముందు క్యూలో కూర్చున్నాడు రామభద్రం. అతని వెనకే తక్కినోళ్ళు. ఎప్పటికో తెల్లారింది. ఆ తర్వాత ఎప్పుడో మార్నింగ్ షోకి కౌంటర్ తెరిచారు. తనతో వచ్చిన పది మంది కుర్రోళ్ళకి తనే బాల్కనీ టికెట్లు కొని లోపలికి పరిగెట్టాడు. హాల్లోకి వెళ్ళిన వెంటనే తన అభిమాన నటుడు ఎన్టీఓడు వెండి తెర మీదకి వచ్చినప్పుడు అందరితో పాటే పూలు డబ్బులు తెర మీదకి విసిరేసి అరవడం మొదలెట్టాడు. సినిమా అయ్యాక హండ్రెడ్ డేస్ బొమ్మని అందరితో పాటు అరుచుకుంటూ వస్తున్న రామభద్రాన్ని చూసిన కొందరు, ఇతనేంటి, ఇతని వయసేంటి, అరవై ఏళ్ల మనిషి ఆ కుర్రకారుతో అగ్గెంతులేంటి అని అనుకున్నారు. ఓల్గా హోటల్లో టిఫిన్లు చేస్తున్నప్పుడు పాటలు భలేగున్నాయి కదా అన్నాడు నాగేంద్ర ప్రసాద్. ఘంటసాలోడి స్టోను కొత్తగా ఉంది సినిమాలో అన్నాడు రామభద్రం. సముద్రపుడ్డుకెళ్ళి దూరంగా ఆగున్న ఓడల్ని చూశారు. మసీదు సెంటర్లో మిఠాయి కిల్లీలు తిన్నారు. మీసాలరాజు మిలిటరీ హోటల్లో వేట మాంసం పలావు తిన్నారు. బస్టాండ్కెళ్ళి మనూరేపెళ్ళే బస్సు ఎక్కేద్దామా, లేకపోతే బుడంపేటలో అమ్మాయిల దగ్గరికి వెళ్దామా అని అడిగాడు రామభద్రం. బుడంపేట వెళ్దాం అన్నాడు కోడిజుట్టు రాము. ఆ కుర్రాళ్ళందరికంటే ముందు పరిగెడుతున్న అరవై ఏళ్ల రాంభద్రాన్ని విచిత్రంగా చూస్తున్నారు రిక్షా వాళ్ళు. ఖర్చు చాలా అయింది. అది రామభద్రమే పెట్టుకున్నాడు. ఇక అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని బస్సెక్కి మా ఊళ్ళో దిగేసరికి కోడి కూసేసింది. అప్పుడే తెరిచిన గోపాలరావు హోటల్లో నురగ ఎక్కువ వేయించుకుని స్ట్రాంగ్ టీలు తాగి కాళ్ళు ఈడ్చుకుంటూ ఇళ్ళకెళ్ళిపోయారు. రామచంద్రాపురం కిషోర్ టాకీసు జంక్షన్లో ఉన్న వీరభద్ర ప్రింటింగ్ ప్రెస్కి ఓనరు రామభద్రం. కాలితో తొక్కే ట్రెడిల్ మెషిన్ మీద చిన్న తరహా వాళ్ళ శుభలేఖలు, కార్డులు, రేషన్ కార్డులు, ముఖ్యంగా ఊళ్ళో నాలుగు సినిమా హాళ్ళ టికెట్లు ప్రింట్ చేస్తుంటాడు.
ఆ ప్రెస్సే కాకుండా వడ్డీ వ్యాపారం కూడా ఉంది రామభద్రానికి. రాతకోతలంటూ ఉండవు. ఎవడొచ్చినా డబ్బిస్తాడు. ముప్పావలా మహా ఎక్కువైతే రూపాయికి మించి వడ్డీ తీసుకోడు. ఇంజరం నుంచి వచ్చిన రామభద్రం బావమర్ది రత్నేశ్వరరావు, తాళ్లరేవులో ఫోటో స్టూడియో పెట్టుకున్న పిన్ని కొడుకు బాబూరావు చుట్టం చూపుకొచ్చారు. రాత్రి డాబా మీద రామభద్రంతో పాటు సారా తాగుతున్నప్పుడు రత్నేశ్వరరావు అడిగాడు, ఏంటి బావా, వ్యాపారాలు ఎలా సాగుతున్నాయి? సాగడం అంటే బావా నలుగురికి ఉపయోగపడుతున్నాం, అదే తృప్తి అన్నాడు రామభద్రం. వ్యాపారాలు చాన్నాళ్ళ నుంచి చేస్తున్నావు కదా అన్నయ్య, ఏమాత్రం వెనకేశావో అడిగాడు బాబూరావు. ఆ తగులు లేదు మిగులు లేదురా అన్నాడు రామభద్రం. ఆ ఆడినోటమ్మట ఈడినోటమ్మట వింటానే ఉన్నావు, పైసా దాయవట, కనబడినోడికి ఎదురడిగి మరీ దానం చేస్తావట. అవతలోడు ఏ వయసులో ఉంటే నువ్వు ఆ వయసులో మనిషిగా మారిపోయి వాళ్ళతో పాటు గంతులేస్తావట, డబ్బులు నీళ్ల కన్నా అధ్వాన్నంగా ఖర్చు పెట్టేస్తావట. ఇది ధర్మమా బావా అని ఆశ్చర్యంగా అడిగాడు రత్నేశ్వరరావు. అవునన్నయ్య, రోజులన్నీ ఒకేలాగుండవు. రేపొద్దున్న మనకి ఏ కాలో చెయ్యో పడిపోతే పలకరించడానికి ఒక్కడంటే ఒక్కడు రాడు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలన్నయ్య అన్నాడు బాబూరావు. ఇంతలో రత్నేశ్వరరావు, నీకు పిల్లలున్నారు, వాళ్ళ కోసం రూపాయో పాపాయో వెనకయ్యాలి బావా. అది విన్న రామభద్రం, అలాగే లేరోయ్, రేపటి నుంచి అలాగే చేద్దాం అని చందమామలాగా నవ్వేసి, నాకింకా చాలేదు, మందు పోయండహే అని అన్నాడు. ఆ మందు కార్యక్రమం జరుగుతున్నంతసేపు రామభద్రం దగ్గర కూర్చున్న వాళ్ళిద్దరూ ఎడాపెడా వాయిస్తానే ఉన్నారు. వెదురుపాక వెళ్లేదారిలో ఉన్న సర్వాయ తోటలో ఉండే మెర్నేడి సూర్రావు తాడి చెట్లెక్కి కళ్ళు తీస్తుంటాడు. కావిడి బద్దలాగా సన్నంగా ఉండే ఆడి వయసు యాభైకి పైనే ఉంటది. పెద్ద పండగ దగ్గర పడుతుంది. కూతురికి కొత్తగా పెళ్ళయింది. ఒకసారి సోమేశ్వరం అప్పిచ్చాడు. పండగ అల్లుడిని పిలవాలి, ముగ్గురు పిల్లలకి పండగ బట్టలు తీయాలి. చేతిలో చూస్తే అర్ధన లేదు. ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసేయడం వల్ల ఇప్పుడు కొత్తగా అప్పు పుట్టదు. ఎలాగా? అంతే, రామచంద్రాపురం వెళ్ళి ప్రెస్లో కూర్చున్న రామభద్రంకి తన కథంతా చెప్పాడు సూర్రావు. ఓ నిమిషం ఆలోచించిన రామభద్రం తన సువేగా వెనకాల ఎక్కించుకొని నక్కినూరి బట్టల కొట్టు దగ్గరికి తీసుకెళ్ళాడు. నీకెంతమంది పిల్లలరా సూర్రావు? హాయ్, ముగ్గురు మగోళ్ళు ఒక ఆడపిల్లండి. నవ్వేసిన రామభద్రం, నాకు ముగ్గురు మగపిల్లలు, నీలాగా ఆడ సంతానం లేదులే, మనిద్దరికీ పెద్ద తేడా లేదురా.
అంటూ, ఏమండి నా ఖాతాలో ఈడికి నాకు బట్టలు చింపండి అని అనగానే వాళ్ళు సూర్రావుకి నచ్చిన బట్టలన్నీ చింపి ఇచ్చారు. చివర్లో ఓ ఐదు వందలు వాడి కాకి నిక్కరు జేబులో పెట్టి, చూడరే సూర్రావు, మనిద్దరం ఒక వయసు వాళ్ళం, మన లాంటోళ్ళకి ఇలాంటి ఇబ్బందులు తప్పవు. వెళ్ళు, సంకురాత్రికి అల్లుడిని పిలు, పండగ రోజులు ఆనందంగా గడపండి, ఈ డబ్బులు నీకు కలిగినప్పుడు ఈ నాకు అని పంపించేశాడు. పోతంశెట్టి గనిరాజు అదో రకం ఇకారం మనిషి. అంతా అవునంటే తాను కాదంటాడు, అంతా ఇది అంటే తను అదంటాడు, అంతా పంచజారింది అంటే తను ప్రాణం పోయింది అంటాడు. అలాంటి గనిరాజు రెండు రోజుల క్రితం కొడుకులతో గొడవపడి గోపాలస్వామి అరుగు మీద పడుకున్నాడు. ముమ్మిడివరపు కోటయ్య గారి చిట్టి వెళ్ళి, అన్నం తిని రెండు రోజులైంది, మా ఇంట్లో కాస్త ఎంగిలి పడుదుగాని రా గనిరాజు తాత అని అనగానే, ఏహే మూడెకరాల నాలుగు కొంచాల పొలం నాకుండగా ఇంకొకళ్ళింట్లో తినాల్సిన కర్మ నాకేంటే, వెళ్ళు అని కసిరాడు. గనిరాజు తత్వం మొత్తం తెలిసిన రామభద్రం ఆ ముసలోడి దగ్గరికెళ్ళి పలకరించి ఆ మాట ఈ మాట చెప్పాక, ఇవాళ ఇంట్లో పెద్ద గొడవైంది గనిరాజు తాత, బాగా ఆకలేస్తుంది, నువ్వు తోడొస్తానంటే రాంపురం వెళ్దాం, వస్తావా అని అన్నాడు. మీ ఇంట్లో నువ్వు గొడవ పడ్డాక నేను కూడా మా ఇంట్లో పడ్డాను, ఎంత ఆకలి మీద ఉన్నానో ఏంటో, సరే పద అని లేచిన పోతంశెట్టి గనిరాజుని తన సువేగా వెనకాల కూర్చోబెట్టుకుని కాసేపు అయ్యాక ఈ మూడు రోజుల నుంచి ఎవరికీ చెప్పని కొడుకులతో గొడవ విషయం రామభద్రంతో చెప్పిన గనిరాజుని వాళ్ళింటికి తీసుకెళ్లి కొడుకుల్ని మందలించి లోపలికి సాగినంపాడు రామభద్రం. అయ్యో, ముక్కోటి ఏకాదశి రోజు మరణించాడు రామభద్రం. ఆ వార్త విన్న ఊరు ఊరంతా వచ్చేసింది రామభద్రం ఇంటికి. అంతమంది జనం. అంతకుముందు మా ఏరియాలో ఎంత గొప్పోడు పోయినా రాలేదు. వచ్చినోళ్ళకి కాఫీలు టీలు ఇవ్వాలా? ఆనక శవాన్ని కాష్టానికి తీసుకెళ్లి పండించాలి. కానీ పైసా లేదు ఇంట్లో. రామభద్రం కొడుకు కేశవులు ఎవరి దగ్గరన్నా అప్పు చేద్దామనుకుంటుండగా అచ్యుతం బామర్దైన రత్నేశ్వరరావు, పినతల్లి కొడుకు బాబూరావు వచ్చి తలో రెండు వేలు సర్దారు. పిల్లదినం పెద్దదినం అయిపోయాక ఆ రోజు అందంగా తెల్లారింది మా ఊళ్ళో. సంక్రాంతి వెళ్ళిపోయినా చలింకా తగ్గలేదు. మామిడి కొమ్మలు బద్ధకంగా ఊగుతున్నాయి. కొబ్బరాకులు అలాగే ఊగుతున్నాయి. ఆడవాళ్ళు వీధి అరుగులు తుడిచి ముగ్గులు పెట్టుకుంటున్నారు. మగాళ్ళు పొలాలకెళ్తున్నారు. ఇద్దరు మనుషులు జావా బండేసుకుని రామభద్రం ఇంటి ముందు ఆగారు. లోపల నుంచి వచ్చిన రామభద్రం పెద్ద కొడుకు కేశవులు, ఎవరు కావాలండి అని అన్నాడు.
మేము కోటిపల్లి నుంచి వస్తున్నాం. ఆరు నెలల క్రితం రామభద్రం గారు ఏ కాగితం రాయించుకోకుండా రూపాయి వడ్డీకి పాతిక వేలు ఇచ్చారు. అసలు వడ్డీ కలిసి ఇదిగోండి అనిచ్చి వెళ్ళిపోయారు. చలిపొద్దు దాటాక సవారీ బండిలో దిగిన పేకేరు సీతమ్మ గారు, మీ నాన్నగారు ముప్పావలా వడ్డీకి లక్ష రూపాయలు ఇచ్చారు. అసలు వడ్డీ ఇదిగో బాబు, చింపేద్దామంటే నోటు రాయలేదు మరి. ఆ మనిషి నిజంగా దేవుడు నాయనా అని ఇచ్చి వెళ్ళిపోయిందామె. మధ్యాహ్నం రాయవరం నుంచి, తొస్సిపూడి నుంచి, బలభద్రాపురం నుంచి, ఇటుపక్క ద్రాక్షారం, ఆదివారపేట, కందులపాలెం, గంగవరం నుంచి వచ్చిన జనం రామభద్రం ఇచ్చిన అసలు వడ్డీ చెల్లించి వెళ్ళిపోతున్నారు. అలా వారం రోజుల పాటు వచ్చిన జనం డబ్బిచ్చి వెళ్తానే ఉన్నారు. ఒక్కొక్కరుగా వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్తుంటే మంచితనానికి ఇంత విలువ ఉందా అని రత్వేశ్వరరావు, బాబురావు మతులు పోయినట్టు చూస్తుండిపోయారు. రామభద్రం చాలా మంచోడండి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.